మామూలుగా ఎక్కడా లేదు కదా, ఎక్కడ నిన్నారా, ఎక్కడన్నా ఇస్తున్నారు గిరిజనులకని, ఎక్కడ ఇనుండరు మీరు. కానీ ఖచ్చితంగా ఇవ్వాలి అని ప్రభాకర్ రెడ్డి గారు గట్టిగా చూసుకొని కలెక్టర్తో మాట్లాడి ఇప్పించింది. ప్రభాకర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి, కలెక్టర్ గారితో మాట్లాడి ఎంఆర్ఓ గారికి దాని సంగతి చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా వెంటనే స్పందించి ఈ కార్యక్రమం
జగనన్న వస్తున్నాడు.
ఇప్పుడు వానల్లో మాకేమి ఇళ్లలో నీళ్లు రాలే, ఇబ్బందులు జరగల, అయినా కూడా ప్రభాకర్ రెడ్డి గారు కలెక్టర్ గారితో మాట్లాడి గిరిజనులకు ఏర్పాటు చేసినారు. అందువల్ల ఎప్పుడు అమ్మా మీకు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, ప్రభాకర్ రెడ్డి గారిని మనసులో పెట్టుకుని ఉన్నారు. ఎక్కడన్నా చూసారా? ఎక్కడా మీరు చూసిండ్రు? ఎవరికి ఇచ్చిండ్రు? ఏ మండలంలో కూడా ఇచ్చిండ్రు? ఎక్కడైనా మీ బంధువులు ఉంటారు కదా, కనుక్కో, ఎక్కడ ఇచ్చిండ్రు? గిరిజన కాలనీకి అంతా ఇచ్చాము. అది కూడా ఎప్పుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గట్టిగా మాట్లాడి ఇప్పించింది. ఇదంతాను కూడా ప్రభాకర్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని మనసులో పెట్టుకున్నారు. మామూలుగా మీకు రావాల్సిన సరుకులు కాదు అని ఆయన గట్టిగా మాట్లాడి కలెక్టర్ గారితో మాట్లాడి ఇప్పించినాడు. మామూలుగా ఎక్కడా లేదు కదా, ఎక్కడ నిన్నారా, ఎక్కడన్నా ఇస్తున్నారు గిరిజనులకని, ఎక్కడ ఇనుండరు మీరు. కానీ ఖచ్చితంగా ఇవ్వాలి అని ప్రభాకర్ రెడ్డి గారు గట్టిగా చూసుకొని కలెక్టర్తో మాట్లాడి ఇప్పించింది. మామూలుగా ప్రభాకర్ రెడ్డి గారిని ఎప్పుడు గుర్తు పెట్టుకుని ఉండాలి మీరు. అది మాత్రం
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా
స్కాన్ అయిపోతుంది ఇక్కడ. అయిపోతే సోమవారం తర్వాత ఒక రోజు వచ్చి గ్రామ సభ పెట్టేసేసి టోటల్ గా డేటా మొత్తం చూసేసుకొని అది ప్రపోజల్ అయితే రెడీ చేసేసి రేపు ఈలోపు మీకు సోమవారం తర్వాత.
నోటిఫికేషన్ వచ్చింది.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకు గొల్లకందుకూరు గ్రామంకి రావటం జరిగింది. ముఖ్యమైన నాయకులతో మన ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా గొల్లకందుకూరు నాయకులతో అందరితో కలిసి ఇక్కడికి రావటం జరిగింది. ముఖ్యంగా ఈ తుఫాన్, మొన్న వచ్చిన తుఫాన్కి సంబంధించి ఈ గిరిజనులు చాలా బాధపడుతున్నారని ప్రభాకర్ రెడ్డి గారి దృష్టికి తెచ్చిన ఆ నాయకులు, ముఖ్యంగా కలెక్టర్ గారితో ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడి వాళ్ళకి ఆ ఇబ్బంది కలగకుండా చేయాలని కలెక్టర్ గారిని ప్రభాకర్ రెడ్డి గారు అడగటం, కలెక్టర్ గారు తక్షణమే స్పందించి వాళ్ళకి సంబంధించిన నిత్యావసర సరుకులు ఇవ్వడానికి మొదట ఒప్పుకోవడం జరిగింది. తర్వాత మళ్ళీ మన ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళకి ఏదైనా ధన సహాయం చేస్తే బాగుంటది అని చెప్పిన తర్వాత కలెక్టర్ గారు కూడా స్పందించి ఎంఆర్ఓ గారిని పిలిపించి వాళ్ళకి తక్షణం ధన సహాయం చేయమని నిన్న ఆర్డర్ చేయడం జరిగింది. దీనికి అంతటికీ కృషి చేసిన మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మీరు ఎప్పుడూ నమ్ముకొని ఉండాలని, అదేవిధంగా మీ మనసుల్లో ఎప్పుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉండాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ వరదల్లో చాలా ఇబ్బంది పడ్డారని ప్రతి ఒక్కరూ చెప్పటం, ప్రభాకర్ రెడ్డి గారు స్పందించి ఈ కార్యక్రమం చేయటం చిన్న పని కాదు. ఎక్కడ ఏ నియోజకవర్గంలో కూడా ఇంత ధన సహాయం కానీ నిత్యావసర సహాయం కానీ చేసిన దాఖలాలు లేకపోయినా ప్రభాకర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి, కలెక్టర్ గారితో మాట్లాడి ఎంఆర్ఓ గారికి దాని సంగతి చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా వెంటనే స్పందించి ఈ కార్యక్రమం తక్షణం చేయటం ముఖ్యంగా సంతోషదాయకం. ఎప్పుడు మీరు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మనసులో గుర్తుంచుకోవాలని కోరుకుంటూ సెలవు.
నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా, పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతి.